idtv మన ఉనికి మన వాణి.
యువ దర్శకులకు అవకాశాలు ఇవ్వడంలో Megastar Chiranjeevi ఓ ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. ప్రాజెక్టులు కాస్త డిఫరెంట్గా ఉంటే చాలు యంగ్ డైరెక్టర్తో సినిమా చేసేందుకు ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ క్రమంలోనే భీష్మ సినిమాతో మంచి పేరు తెచ్చుకున్న Venky Kudumulaకు చిరంజీవి నుంచి పిలుపు వచ్చింది. ఇంతలోనే ఆ ప్రాజెక్ట్ అటకెక్కేసినట్లుగా తెలుస్తుంది. మరి చిరు అంత ఉత్సాహాన్ని చూపించి మరీ పిలిపించుకున్న వెంకన్న ఇప్పుడు ఎందుకు వద్దనుకుంటున్నారు? అసలు ఈ ప్రాజెక్ట్ ఆగిపోవడానికి కారణాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. వరుసగా సినిమాలను పట్టాలెక్కిస్తూ Megastar Chiranjeevi జోరు మీదున్నారు. యువ దర్శకుడు వశిష్ఠతో విశ్వంబర సినిమాను దాదాపుగా పూర్తి చేసిన చిరంజీవి ఆ తర్వాత ప్రాజెక్టులపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. అనిల్ రావిపూడితో కామెడీ ఎంటర్టైనర్కు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అతి త్వరలో ఆ సినిమా సెట్స్ మీదకు వెళ్లనుంది. ఆ తరువాత మరో యంగ్ సెన్సేషన్ శ్రీకాంత్ ఓదెలాతో సినిమాకు పచ్చ జెండా ఊపారు చిరంజీవి. మెగాస్టార్ హవా ఇక్కడితోనే ఆగలేదు. భీష్మ సినిమాతో మంచి పేరు తెచ్చుకున్న మరో యువ దర్శకుడు Venky Kudumulaతో సినిమా చేయాలని ప్లాన్ చేశారు చిరంజీవి. నేరుగా వెంకీని పిలిపించుకొని కథ చర్చలు చేశారని కూడా వార్తలు వచ్చాయి. కానీ ఆ సినిమా ముందుకు వెళ్లడం లేదని తెలిసొచ్చింది. ఈ విషయాన్ని దర్శకుడు వెంకీనే స్వయంగా మీడియాకు వివరించారు. భీష్మ సినిమా తరువాత చిరంజీవి గారి కోసం నేను ఒక స్టోరీని డెవలప్ చేశాను. అది విన్న మెగాస్టార్ ఎంతో ఎగ్జైట్ అయ్యారు. చిరుకి ఒక వీర అభిమానిగా ఈ సినిమా అద్భుతంగా రావాలని నేను కోరుకున్నా. చాలా సమయం తీసుకుని స్టోరీ, స్క్రీన్ ప్లే అన్నీ సిద్ధం చేశాను. కానీ ఎక్కడో పొరపాటు జరిగి ఆ కథ చిరంజీవి గారిని మెప్పించలేకపోయింది. దీంతో మరో లైన్ డెవలప్ చేసి కలుస్తానని నేనే చిరంజీవి గారికి చెప్పాను అంటూ వెంకీ మీడియాకు వివరించారు. స్వయంగా దర్శకుడే ఈ విషయాన్ని చెప్పడంతో ప్రాజెక్ట్ ఆగిపోయిన విషయం టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి అనిల్ రావిపూడి, శ్రీకాంత్ ఓదెల వంటి దర్శకుల కంటే ముందే వెంకీతో చిరంజీవి సినిమా చేయాల్సి ఉందని తెలుస్తుంది. కానీ విశ్వంబర సినిమాతో చిరంజీవి, రాబిన్హుడ్ సినిమాతో వెంకీ బిజీగా ఉన్న కారణంగా ఈ ప్రాజెక్ట్ ఆలస్యమైంది. ఇంతలో వెంకీ చెప్పిన లైన్ చిరంజీవిని ఆకట్టుకోలేకపోయింది. ఇప్పుడు రాబిన్హుడ్ సినిమా సక్సెస్ అయితే చిరంజీవి నుంచి Venky Kudumulaకు మరోసారి పిలుపు వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పటికీ ఈ విషయంపై అంచనాలు పెరిగాయి. స్టార్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ ఈ సినిమాలో కీలక రోల్ చేస్తున్నారు. మూవీ ప్రమోషన్లో కూడా భాగమవుతున్నాడు. దీంతో Robin Hood cinema international project అవుతుందని అంతా నమ్ముతున్నారు. ఇది కనుక గ్రాండ్ సక్సెస్ అయితే ఖచ్చితంగా Venky Kudumula దర్శకత్వంలో చిరంజీవి సినిమాను అభిమానులంతా ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.